దొరుకును సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేంటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేంటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం 500 రూపాయల సబ్స్క్రిప్షన్తో 5 సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ఇక 12వ అధ్యాయానికి వస్తే మరికొన్ని ప్రాంతాలు ఉన్నాయి. ఇశ్రాయేలీలు యొర్దానుకు తూర్పుగా అద్దరిని ఉన్న అర్నోను లోయ మొదలుకొని హెర్మోను కొండ వరకు తూర్పునందల మైదానం మొదలుకొని హతము చేసి వారి దేశాలను స్వాధీనపరుచుకుని రాజులు ఎవరన్నా. ఇక్కడ 12వ అధ్యాయంకి వచ్చేటప్పటికి 2.5 గోత్రాల ప్రజలు స్వాస్థ్యం పొందబోతున్నటువంటి తూర్పు దిక్కున ఉన్న మోయాబు ప్రాంతంలో తూర్పు దిక్కున ఉన్నటువంటి మైదానాల్లో ఉన్నటువంటి రాజుల వివరాలు చెబుతున్నాడు. యొర్దానుకు తూర్పు అద్దరిలో ఉన్నటువంటి ప్రాంతాలన్నమాట. అర్నోనులో మొదలుకొని హెర్మోను కొండ వరకు ఉన్న తూర్పు నందల మైదానం అంతటిలో హతమైపోయిన రాజులు దేశాల సంగతి. అమోరీయుల రాజైన సీహోను, అతడు హెష్బోనులో నివసించి అర్నోను ఏటి తీరమందలి అరోయేరు నుండి, అనగా ఏటి నుండి నడుము నుండి గిలాదు అర్ధభాగమునకు అమోనీయులకు సరిహద్దుగా ఉన్న యబ్బోకు ఏటిలోయ వరకు తూర్పు దిక్కున కిన్నెరెతు సముద్రం వరకు, తూర్పు దిక్కున బెత్యేషిమోతు మార్గమున ఉప్పు సముద్రమున ఉన్న అరాబా సముద్రం వరకు, దక్షిణ దిక్కున పిస్గా కొండ చర్య వరకు ఉన్న మైదానములను ఏలినటువంటి వాడు.
ఈ యొక్క ఉన్నతమైన రాజు సీహోను హెష్బోనులో నివసించేవాడు, అమోరీయుల రాజు. అతని యొక్క జ్యూరిస్డిక్షన్ అంతా ఇచ్చాడు. ఇక్కడ వారందరూ ఆ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకున్నారు. తర్వాత బాషాను రాజు అయిన ఓగును కూడా వారు కనానులోనికి రాకపూర్వం జయించారు. దాని వివరం 4వ వచనం నుండి రాస్తున్నాడు. ఇశ్రాయేలు రాజైన ఇశ్రాయేలీయులు బాషాను రాజైన ఓగు దేశాన్ని పట్టుకున్నారు. అతడు రెఫాయీయుల శేషంలో ఒకడు. అష్తారోతులోను ఎద్రెయిలో నివసించి గెషూరీయుల యొక్కయు మయకాతీయుల యొక్కయు సరిహద్దు వరకు బాషాను అంతటిలో సల్కాలోను హెర్మోనులోను హెష్బోను రాజైన సీహోను సరిహద్దు వరకు గిలాదు అర్ధభాగంలో రాజ్యమేలాడు. యెహోవా సేవకుడైన మోషే ఇశ్రాయేలు వారిని హతం చేసి, మోషేయు ఇశ్రాయేలును వారిని హతం చేసి, యెహోవా సేవకుడైన మోషే రూబేనీయులకు గాదీయులకు మనష్షే అర్ధగోత్రికులకు దాన్ని స్వాస్థ్యంగా ఇచ్చాడు. ఇదండి వాస్తవం. యొర్దానునకు తూర్పు భాగమున కనాను ప్రవేశించక పూర్వమే సీహోను అలాగే ఓగు అనేటువంటి రాజులను నశింపచేసి వారి యొక్క ఆక్యుపై చేసిన ప్రాంతం అంతటిని గాదీలకు రూబేనీలకు అర్ధగోత్రికులైన మనుష్య వారికి స్వాస్థ్యాలుగా మోషే కాలంలోనే ఇచ్చేశారు. ఆ తర్వాత యెహోషువ ద్వారా చేసినటువంటిది ఏమిటంటే, యోర్దాను అద్దరిననగా పడమట దిక్కున లెబానోను లోయలో బయలుగాదు మొదలుకొని శేయీరు వరకు ఉండి హలాకు కొండ వరకు యెహోషువ ఇశ్రాయేలు జయించి దేశపు వారులు ఇజ్రాయేలీలు జయించినటువంటి రాజుల పేర్లు ఇస్తున్నాడు. వారు వారి గోత్రాలు చొప్పున వారందరికీ కూడా స్వాస్థ్యాలు ఇచ్చాడు యెహోషువ. మన్యములోను లోయలోను షెఫెలా ప్రదేశంలోను చెరియల ప్రాంతంలోను అరణ్యములోను దక్షిణ దేశంలో ఉన్న హిత్తీయులు, అమోరీలు, కనానీయులు, పెరిజ్జీలు, హివ్వీలు, యెబూసీలను వారి రాజులను ఇశ్రాయేలీయులు పట్టుకున్నారు. వారు ఎవరంటే యెరికో రాజు, హాయి రాజు, యెరూషలేము రాజు, హెబ్రోను రాజు, యర్మూతు రాజు, లాకీషు రాజు, ఎగ్లోను రాజు, గెజరు రాజు, దెబీరు రాజు, గెదరు రాజు, హోర్మా రాజు, అరాదు రాజు, లిబ్నా రాజు, అదుల్లాము రాజు, మక్కేదా రాజు, బేతేలు రాజు, తపూయా రాజు, హెపెరు రాజు, ఎఫెకు రాజు, లషారోను రాజు, మాదోను రాజు, హసోరు రాజు, షిమ్రోన్ మెరోతు రాజు, అక్షాపు రాజు, తానాకు రాజు, మెగిద్దో రాజు, కెదెషు రాజు, యెక్నేయుములో ఉన్న కర్మేలు రాజు, దోరమెట్టలో ఉన్న దోరు రాజు, గిల్గాలులోని గోయీయుల రాజు, తిర్సా రాజు. మొత్తం 31 మంది రాజులండి.
యెహోషువ జయించిన రాజుల సంఖ్య 31 మంది కనాను భూభాగంలో. నేను లెక్కించాను, 31 మంది ఇక్కడ కూడా రాశాను. ఈ 31 మంది రాజులు యెహోషువ జయించాడు. ఇక శత్రువులు లేరు అక్కడ, అందరూ సమూల నాశనం అయ్యారు. ఆ నాశనమైనటువంటి ప్రదేశాలన్నింటినీ కూడా, ఆ ప్రజలను పారద్రోలి ఆ ప్రాంతాలన్నింటినీ కూడా యెహోషువ 9.5 గోత్రాల ఇశ్రాయేలీలకు పంచిపెట్టాడు. ఆ పంచిన కార్యక్రమం 13వ అధ్యాయంలో నుండి 24వ అధ్యాయం వరకు కూడా మనకు కనిపిస్తుంది. వారి జైత్ర యాత్ర వ్రాయబడింది. ఇశ్రాయేలీయులు కనాను భూభాగాన్ని జయించినటువంటి యాత్ర ఇందులో చాలా తేటగా వ్రాయబడింది. ఈ రాత్రి వాక్యం ఉంటున్న మీకు నా మనవి ఏమిటంటే, వీటిలో నుండి కొన్ని పాఠాలు మనం అబ్జర్వ్ చేయాలి. అవి ఏమిటంటే, ఒకటి, దేవుడు వాగ్దానం చేశాడు, దేవుడే వాగ్దానాన్ని నెరవేర్చాడు. రెండు, దేవుడు వారికి తోడొస్తానన్నాడు, తానే యుద్ధం చేశాడు. మీరు గమనించండి, ఈ ప్రాంతాల రాజులన్నీ ఒక్క మనిషిని కూడా వారు పోగొట్టుకోకుండా కేవలం హాయి దగ్గర 36 మంది చచ్చిపోయారు. మిగతా ఎవ్వరూ నాశనం కాకుండా దేవుడే వారిని చేరుస్తూ వచ్చాడు. ఐగుప్తు నుంచి వెలుపటికి తీసుకొచ్చేటప్పుడు జన నష్టం లేకుండా తెచ్చాడు. కనానులో ప్రవేశపెట్టినప్పుడు కూడా ఒక్క తప్పిదంలో 36 మంది తప్ప మిగతా జన నష్టం లేకుండా తెచ్చాడు. 9.5 గోత్రాల ప్రజలు కనాను భూభాగంలో, 2.5 గోత్రాల ప్రజలు యోర్దాను ప్రాంతపు మోయాబు ప్రాంతాల్లో స్వాస్థ్యాలు పొందేటందుకు అనుకూలంగా తెచ్చాడు. కనుక దేవుడు ఏం చెప్పారో అది చేస్తూ వచ్చారు. బైబిల్లో ఇదే అద్భుతం, ఆయన చెప్పింది చేస్తారు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరిచి యెహోషువా గ్రంథం 13వ అధ్యాయం మీ ఎదుట ఉంచుకోండి. యెహోషువా బహుదినములు గడిచి వృద్ధుడయ్యాడు. అప్పటికే అతడు చాలా ప్రాంతాలు జయించాడు. 31 స్థలాలు జయించాడు. 31 మంది రాజులను జయించాడు. అతడు జయించిన స్థలం మేరకు స్వాస్థ్యాలు పంచిపెడుతున్నాడు. ఇంకా జయించాల్సినవి చాలా ప్రాంతాలు మిగిలిపోయాయి. యెహోషువ తరువాత వచ్చిన న్యాయాధిపతులు, ఆ తరువాత వచ్చినటువంటి రాజులు సౌలు, దావీదు, వారు కూడా చాలా ప్రాంతాన్ని ఆక్యుపై చేశారు.
దావీదు కుమారుడైన సొలొమోను రాజ్యం చేసే నాటికి 30% మాత్రమే కనాను భూభాగాన్ని ఆక్యుపై చేశారు ఇశ్రాయేలీయులు. ఇంకా 70% మిగిలే ఉంది. తర్వాత రాజుల కాలంలో వారు విస్తరించినట్లుగా ఎక్కడ కనపడదు. రాజుల అనంతరం వారు బబులోను చెరకెళ్ళిపోయారు. అబ్రహామునకు దేవుడిచ్చిన వాగ్దానం ప్రకారం కనాను భూభాగం చాలా స్వాస్థ్యంగా ఇశ్రాయేలీయులకు పంపకం జరగకముందే చరిత్రలో వారు ప్రక్కదారి పట్టారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు 1000 ఏండ్ల పరిపాలనకు యెరూషలేమును ముఖ్య కేంద్రంగా చేసుకున్నప్పుడు ఈ కనాను భూభాగం పూర్తిగా ఇశ్రాయేలీయుల స్వాధీనానికి వెళుతుంది అనేది ప్రవచన సారం. 13వ అధ్యాయం మొదటి వచనం నుండి చదువుతాను, జాగ్రత్తగా చూడండి. యెహోషువా బహుదినములు గడిచి వృద్ధుడు కాగా యెహోవా అతనికి ఇలాగున సెలవిచ్చెను, నీవు బహుదినములు గడిచిన వృద్ధుడవు, స్వాధీనపరుచుకున్నట్టుకు అతి విస్తారమైన దేశం ఇంకా మిగిలే ఉంది. మిగిలిన దేశం ఏమిటనగా ఫిలిష్తీయుల ప్రదేశాలన్నీ, గెషూరీల ప్రదేశాలు అన్నీ, ఐగుప్తుకు తూర్పునున్న షీహోరు ప్రాంతం మొదలుకొని కనానీలో ఎంచబడిన ఉత్తర దిక్కు ఎక్రోనీల సరిహద్దు వరకు, ఫిలిష్తీయుల ఐదుగురు సర్దారులు చేరిన గాజీయుల యొక్క, అష్డోదీయుల యొక్క, అష్కోలోనీయుల యొక్క, గాతీయుల యొక్క, ఎక్రోనీయుల యొక్క దేశం. ఐదుగురు రాజులు, ఐదుగురు సర్దారులు అన్నారు వారు. ఆ ఐదుగురు ఐదుగురు దేవతలను ప్రొజెక్ట్ చేశారు. ఐదుగురు ఐదు ప్రాంతాలకు చెందినటువంటి రాజులు. వీరు సంసోను చేతిలో చావు దెబ్బతిన్నారు. ఇది చాలా తేటగా న్యాయాధిపతుల గ్రంథంలో వ్రాయబడింది. ఈ రాజులందరూ కూడా అట్లానే ఉన్నారు. దక్షిణ దేశం ఆవీయుల దేశం, కనానీయుల దేశం, సీదోనీయుల దేశం, మేరా మొదలు ఆఫ్రికా వరకు ఉన్న అమోరీల సరిహద్దు, గిబ్లీయుల దేశం, హెర్మోను కొండ దిగువనున్న బయలుగాదు మొదలుకున్న హమాతునకు పోవు మార్గమైన లెబానోను ప్రదేశం, లెబనాను మొదలుకున్న మిశ్రేపోత్మాయం వరకు దేశం మిగిలే ఉంది. మన్యపు నివాసులందరూ సీదోనీయులందరినీ నేను ఇశ్రాయేలు ఎదుట నుండి వెళ్ళగొడతాను. కావున నేను నీకు ఆజ్ఞాపించినట్లు నీవు ఇశ్రాయేలీలకు స్వాస్థ్యంగా దాన్ని పంచిపెట్టాలి. సీదోనీయుల ప్రాంతం అది ఇశ్రాయేలుకి పంచిపెట్టబడాలి అని చెబుతున్నాడు. 9 గోత్రాలకు మనష్షే అర్ధగోత్రానికి ఈ దేశాన్ని స్వాస్థ్యంగా పంచిపెట్టు. యెహోవా సేవకుడైన మోషే వారికి ఇచ్చినట్లు రూబేనీయులు, గాదీయులు తూర్పు దిక్కున యొర్దాను అద్దరిని మోషే వారికి ఇచ్చిన స్వాస్థ్యాన్ని పొందారు.
అది ఏదనగా అర్నోను ఏటిలో ఎదరిన ఉన్న అరోయేరు మొదలుకొని ఆ లోయ మధ్యన ఉన్న పట్టణం వరకు, దీబోను వరకు, మేదాబా మైదానమంతయు, అమోనీల సరిహద్దు వరకు హెష్బోనులో ఏలికయు, అమోరీయుల రాజైన సీహోను యొక్క సమస్త పురాలు, గిలాదును, గెమేరియు, గెషూరీయుల యొక్కయు మైకాతీయుల యొక్క దేశము, హెర్మోను మన్య దేశం, సల్కా వరకు బాషాను దేశం, రఫాయిల శేషంలో అష్టారోతులోను ఎద్రీయులోను ఏలికైన ఓగు రాజ్యం అంతా మిగిలే ఉంది. మోషే ఆ రాజును జయించిన తర్వాత వారి దేశాన్ని పట్టుకున్నాడు. యొర్దాను చేరక పూర్వం 2.5 గోత్రాల ప్రజలు రూబేనీయులు, గాదీయులు మరియు మనష్షే అర్ధగోత్రికులు వారు పొందుకున్న స్వాస్థ్యం మోషే కాలంలోనే జయించబడింది. సీహోను అనేటువంటి రాజు, అలాగే హెష్బోను ప్రాంతం, అటువలనే అరోయేరు మొదలుకొని దీబోను వరకు ఉన్నటువంటి ప్రాంతం, ఇవన్నీ కూడాను వారు ఆక్యుపై చేస్తూ వచ్చారు. మోషే కాలంలోనే వారి కొరకైన స్వాస్థ్యం సంపాదించబడింది. ఇక కనాను ప్రాంతం మాత్రం ఇంకా చాలా భూభాగం మిగిలిపోయే ఉంది. అయితే ఇశ్రాయేలీయులు గెషూరీయుల దేశం, మైకాతీయుల దేశం పట్టుకోలేదు కాబట్టి గెషూరీయులు మైకాయిలు నేటి వరకు ఇశ్రాయేలు మధ్య నివసిస్తున్నారు. ఎక్కడైతే వదిలిపెట్టారో ఆ ప్రాంతపు నివాసులు మాత్రం నివసిస్తూనే ఉన్నారు. ఆ స్థలాలు గెషూరీయులు మైకాతీయులు అనేటువంటి వారు ఉన్నటువంటి ప్రాంతం. లేవి గోత్రమునకు అతడు స్వాస్థ్యం ఇయ్యలేదు. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా వారితో సెలవిచ్చినట్టు ఆయనకు అర్పించబడే హోమాలు వారికి స్వాస్థ్యం. 9.5 గోత్రాలు కనాను భూభాగంలో, 2.5 గోత్రాలు మోయాబు మైదాన ప్రాంతాల్లో యొర్దాను తూర్పు భాగాన స్వాస్థ్యాలు పొందారు. 13వ వ్యక్తి లేవి. లేవికి స్వాస్థ్యం లేదు. యాకోబు కుమారులు 12గురు. 12గురులో ఒకడు లేవి. లేవిని పక్కన పెట్టారు. జ్యేష్ఠులందరి పక్షంగా దేవుడు అతను కోరుకున్నాడు కనుక అతనికి దేవుడే స్వాస్థ్యం, వేరొక స్వాస్థ్యం, భూస్వాస్థ్యాలు లేవు అతనికి. అతను పక్కన పెట్టగా మిగిలిన 11 మందికి యోసేపు కుమారులిద్దరికీ కూడా డబుల్ పోర్షన్ వచ్చింది. ఎఫ్రాయిము మనష్షేయులకు జ్యేష్ఠుని యొక్క ఆశీర్వాదం కలిగింది యోసేపు. కాబట్టి అక్కడ 12 గోత్రాల కింద ఆవిర్భవించారు వాళ్ళు. ఆ గోత్రాల్లో మనష్షే గోత్రం రెండుగా విడిపోయి ఒక అర్ధగోత్రం వారేమో కనాను తూర్పు భాగాన, కనాను ప్రవేశించడానికి ముందు ఉన్న మోయాబు మైదానాలకు తూర్పు భాగాన, యొర్దానుకు తూర్పు భాగాన 9.5 గోత్రాలు కనానులో వారు స్వాస్థ్యాలు పొందుకున్నారు.
ఈ ప్రత్యేక గోత్రం లేవీకి మాత్రం భూస్వాస్థ్యం ఏమీ ఇవ్వలేదు, కానీ కొన్ని ప్రత్యేక పురములను వారి కోసం కేటాయించి వారి నివాసానికి ఇచ్చినట్లుగా చెబుతున్నాడు. వారి వంశాలను బట్టి మోషే రూబేనీయులకు స్వాస్థ్యాన్ని ఇచ్చాడు. వారి సరిహద్దు రూబేనీయుల యొక్క సరిహద్దు చెబుతున్నాడు ఇక్కడ 12వ వచనం నుండి. అర్నోను ఏటిలోయ దగ్గర ఉన్న అరోయేరు మొదలుకొని ఆ లోయలో ఉన్న పట్టణంలో నుండి మెదాబా వద్దనున్న మైదానం అంతా, హెష్బోను ప్రాంతంలో పట్టణాలన్నీ, దీబోను, బామోద్బయలు, బేత్పయల్మెయోను, యాహసు, కేదేమోతు, మేఫాతు, కిర్యాతయిము, సిబ్మా లోయలోని కొండ మీద షెరెత్ షహరు, బేత్పయోరు, పిస్గా కొండ చర్యలు, బెత్యేషిమోతు అను పట్టణాలు, మైదానంలోని పట్టణాలన్నీ, హెష్బోనులో ఏలికయు మోషే జయించిన వాడిని సీహోను వశమునున్న ఎవి, రేకెము, సూరు, హోరు, రేబా అను మిద్యాను రాజుల దేశమున అమోరీయుల రాజైన సీహోను రాజ్యమంతయు వారికి స్వాస్థ్యంగా ఇచ్చాడు. 16వ వచనం నుండి 21వ వచనం వరకు ఉన్న ప్రాంతాల సరిహద్దులన్నీ కూడా రూబేనీయులు స్వాస్థ్యంగా పొందుకున్నారు. ఆ పరిధిలోనే వారి కుటుంబాలన్నీ కూడా జీవించాలి. ఆ పరిధిలో ఉన్న వనరులు, ఆ పరిధిలో ఉన్నటువంటి లోహాలు అన్ని వారికే చెందినవిగా ఉంటాయి. 22వ వచనంలో ఇశ్రాయేలీలు బెయోరు కుమారుడైన సోదిగాడునైన బిలామును తాను చంపిన తక్కిన వారితో పాటు ఖడ్గముతో చంపిరి. సంఖ్యాకాండంలో బిలాము చరిత్ర కనిపిస్తుంది. బాలాకు రాజు బిలామును పిలిపించాడు. ఇశ్రాయేలీలను శపించటానికి ఈ బిలాము ప్రవక్త యెహోవా పేరిట ప్రయత్నం పూనుకున్నాడు. దేవుడు అతన్ని గద్దించినప్పుడు మౌనంగా ఉండిపోయాడు. అయినా అతన్ని కత్తితో చంపేశారు, ఇశ్రాయేలీలు చంపేశారు అతన్ని. యోర్దాను ప్రదేశమంతయు రూబేనీయుల సరిహద్దు, గాదీయులు రూబేనీయులు. యోర్దాను ప్రాంతం కూడా రూబేనీయులకి ఇచ్చాడు. అందులో ఉన్న పట్టణాలు, గ్రామాలు రూబేనీయుల వంశాలు చొప్పున లెక్క చొప్పున వారికి కలుగు చేశాడు స్వాస్థ్యాల కింద. కనుక ఈ గోత్రాలలో ప్రతి ఒక్కడు స్వాస్థ్యం పొందుతున్నాడు. ఇందులో సువార్త సందేశం ఉంది. రక్షించబడిన ప్రతి ఒక్కరికి ఆ యొక్క నూతన ఆకాశం, నూతన భూమి మీద స్వాస్థ్యం దొరుకుతుంది. ప్రభు సన్నిధిలో స్వాస్థ్యం దొరుకుతుంది. అక్కడ నాశనం ఉండదు, అక్కడ మరణం ఉండదు, అక్కడ కన్నీరు ఉండదు, దుఃఖం ఉండదు, ఆకలి ఉండదు. ఆ స్వాస్థ్యంలో మనం ప్రవేశపెట్టబడబోతున్నాం యేసునందు విశ్వాసం ఉంచిన వారు.
తర్వాత గాదీయులను గురించి రాస్తూ లోయలో బేతారోము, బేత్నీమ్రా, సుక్కోతు, సాపోను, హెష్బోన్ రాజైన సీహోను రాజ్య శేషం, తూర్పు దిక్కున యోర్దాను అదనున్న కిన్నెరెతు, యోర్దాను ప్రదేశం, వారి వంశాల చొప్పున గాదీయులకు స్వాస్థ్యమైన పట్టణాలు, గ్రామాలు ఇవి. ఇక్కడ 24వ వచనం నుంచి గాదు గోత్రానికి ఇచ్చినటువంటి స్వాస్థ్యం చెబుతున్నాడు. రూబేనీయులు, గాదీయులు. మనష్షే అర్ధగోత్రాన్ని కూడా స్వాస్థ్యం ఇచ్చాడు. 29వ వచనం నుండి మోషే మనష్షే అర్ధగోత్రానికి స్వాస్థ్యం ఇచ్చాడు. అది వారి వంశాల చొప్పున మనష్షీల అర్ధగోత్ర స్వాస్థ్యం. వారి సరిహద్దు మహనీయం మొదలుకొని బాషాను యావత్తు, బాషాను రాజైన ఓగు సర్వరాజ్యం అంటే సమస్తమైనటువంటి ఓగు రాజ్యం, బాషానులోని యాయీరు పురాలులో 62 పట్టణాలు, గిలాదులో సగం, అష్టారోతు ఎద్రై అనే ప్రాంతాల్లో బాషాను ఓగురాజు రాజ్యాలు పట్టణాల మనష్షే కుమారుడైన మాకీరు అనగా మాకేరీల్లో సగం మంది వారి వంశముల చొప్పున కలిగినవి. యెరికో యొద్ద తూర్పు దిక్కున యోర్దాను అద్దరిన ఉన్న మోయాబు మైదానంలో మోషే పంచిపెట్టిన స్వాస్థ్యాలు ఈ విధంగా ఉన్నాయి. 2.5 గోత్రాలకి యెరికో, ఈ యోర్దానునకు తూర్పు ప్రాంతాన మోయాబు ప్రాంతాన ఉన్నటువంటివన్నీ మోషే కాలంలోనే పంచిపెట్టడం జరిగింది. అయితే లేవి గోత్రానికి అవతల భూభాగంలో కానీ యువతల భూభాగంలో కానీ యోర్దాను పక్షంగా ఎక్కడా కూడా స్వాస్థ్యం ఇవ్వబడలేదు. ఎందుకంటే దేవుడైన యెహోవా వారికి సెలవిచ్చినట్లుగా ఆయనే వారికి స్వాస్థ్యం. వారు ప్రత్యేకించబడిన జనాంగం. ఇది కూడా సువార్త పాఠమే. దేవుడు ఏర్పరచుకున్న వారికి దేవుడే స్వాస్థ్యం. కనుక ఆ నూతన కనాను, ఆధ్యాత్మిక కానానుగా చెప్పబడిన రాబోతున్నటువంటి ఆ యొక్క నూతన భూమిపై స్వాస్థ్యాలు పొందేది ఎవరంటే విశ్వాసులు మాత్రమే అనేది మనకు అర్థమవుతుంది. లేవీలకు దేవుడే స్వాస్థ్యం. అవును, ప్రతి క్రైస్తవుడు ఆధ్యాత్మిక లేవీయుడే. అట్టి ప్రతి విశ్వాసి అయిన క్రైస్తవుడు దేవుని యొక్క రాజ్యానికి చెందిన.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం.